Hi friends, welcome back to my channel. నా Rajakantha vlogsకి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు నేను ఒక రెసిపీ చేయబోతున్నానండి. ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, నేనైతే సింపుల్ స్నాక్స్ అండి. నేను చేయబోతున్న రెసిపీ ఏంటో మీకు అర్థమై ఉంటుంది. ముంగ్ దాల్ చేస్తున్నానండి. నేను ఒక కప్పు పెసరపప్పు అయితే తీసుకున్నాను. ముందుగా పెసరపప్పును 2 టైమ్స్ కడిగి 8 అవర్స్ అయితే నానబెట్టాలి. లేదా నైట్ నానబెట్టి మార్నింగ్ అయినా చేసుకోవచ్చు. నేను మార్నింగ్ నానబెట్టాను, ఈవినింగ్ స్నాక్స్ కోసమని చేస్తున్నాను. ముందుగా నానబెట్టిన పెసరపప్పును చిల్లుల జల్లెడలో కానీ పలుచటి క్లాత్లో కానీ వేసి వడగట్టాలి. నేను తీసుకుంది ఒక కప్పే కాబట్టి టీ జల్లెడ ఉంటుంది కదా, దాంట్లో వడగట్టాను. తర్వాత కాటన్ క్లాత్ తీసుకొని దాంట్లో వేసి పప్పునైతే ఇలా తుడుస్తున్నాను. తడి మొత్తం ఆరిపోవాలి, లేదంటే ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చు. ఇలా కాటన్ క్లాత్లో వేసి తుడిచేసి కాసేపు అలాగే ఉంచేసాను. పెసరపప్పులో ఉన్న తేమను మొత్తము కాటన్ క్లాత్ లాగేస్తుందండి. ఈ స్నాకే కాదండి, పిల్లలు ఇంటికి వచ్చేసరికి ఇలాగ చిన్నగా తక్కువలో ఏదైనా స్నాక్స్ కూడా చేసి పెట్టుకోవచ్చు. పెసరపప్పు మొత్తము కొంచెము పొడి పొడిగా అయ్యాక స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకోవాలి స్టవ్ పైన. తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ బాండీలో వేయాలి. ఆయిల్ వేడకాక దాంట్లో మనము నానబెట్టి ఆరబెట్టుకున్న పెసరపప్పును వేయాలి. పెసరపప్పును వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫైర్ని అయితే సిమ్లో పెట్టుకోవాలండి. ఫైర్ ఎక్కువగా పెడితే పెసరపప్పు మాడిపోతుంది. పెసరపప్పులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. దీనికి మరీ డీప్ ఫ్రై చేసే అంత ఆయిల్ అవసరం లేదండి, తక్కువ వేసుకొని కూడా వేయించుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరందరూ నా వీడియోస్ అన్ని చూస్తున్నారా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నేను చేస్తున్న ప్రతి వీడియోను షార్ట్స్ని చూడండి, ముఖ్యంగా లాంగ్ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్. వాటికి లైక్ చేయండి. మీరు లాంగ్ వీడియోస్ అన్నీ చూడడం ద్వారా నాకు వాచ్ టైం అనేది పడుతుంది. నాకు 4000 వాచ్ టైం కంప్లీట్ అయితే కనుక నాకు మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతుంది. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. షార్ట్స్లో వ్యూస్ కూడా చాలా వస్తున్నాయి, కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అందరూ. నా సబ్స్క్రైబర్స్ కానీ నా వీడియోస్ వాచ్ చేసే వాళ్ళందరూ కానీ నా షార్ట్స్ అన్నిటి కూడా లైక్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడైతే నేను వేగిపోయిన పెసరపప్పును ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. దాంట్లో హాఫ్ స్పూన్ సాల్ట్, హాఫ్ spoon కారం అయితే వేసాను. ఇప్పుడు ఇదంతా సాల్ట్ కారం కలిసేలా మొత్తము మిక్స్ చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, మూంగ్ దాల్. మా బాబు అయితే టేస్ట్ చేశాడండి, చాలా టేస్ట్గా ఉందన్నాడు. నేను కూడా తిన్నాను, చాలా టేస్ట్గా ఉంది. షాపుల్లో కంటే చాలా టేస్ట్గా ఉందండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్.